Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అసలు చాగంటి కోటేశ్వరరావు అంటే జగన్మోహన్ రెడ్డి కోపం ఎందుకు? ఎందుకు ఈ రోజున చాగంటి కోటేశ్వరరావు ఆ స్థాయిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి టార్గెట్ అవుతా ఉన్నారు? ఈ అంశం మీదే మనం ఈరోజు టైటిల్ కాయిన్ చేసాం. ఆ అంశం మీదే నేను అనాలిసిస్ కూడా చేయబోతా ఉన్నా. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే చాగంటి కోటేశ్వరరావుని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయడం వెనుక చాలా కారణాలు ఉన్నాయి. ఆయన ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఆయన రీసెంట్గా లోకేష్తో కలిసి ఒక కార్యక్రమంలో పాల్గొన్న కారణంగానే టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చాలా రకాల విశ్లేషణలు వస్తూ ఉన్నాయి చాగంటికి సంబంధించి. అయితే ఆ స్థాయిలో వైఎస్ఆర్సీపీ ఆయన మీద ఫోకస్ పెడతానికి, ఆయన్ని టార్గెట్ చేయడానికి 2-3 సాలిడ్ రీజన్స్ ఉన్నాయి. వాటి గురించి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే నిజానికి చాగంటి కోటేశ్వరరావు ఒక గొప్ప ప్రవచనకారుడిగా ఆయనకి పేరుంది. నిజానికి ఆయన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగి కూడా ఎఫ్సిఐలో. అయినా సరే తనకి ఖాళీ ఉన్నప్పుడు ఈ ప్రవచనాలు చెప్తూ చెప్తూ అలా జనంలోకి చొచ్చుకెళ్ళినాయి ఆయన ప్రవచనాలు. ఎంతోమంది భక్తులు, చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతోమంది ఫాలోయర్స్ ఏర్పడ్డారు ఆయనకి ఈ రోజున. అంతేకాదు, మోరల్ వాల్యూస్ని ఆయన పూర్తి స్థాయిలో చెప్పడమే కాదు, జనానికి ఆయన కూడా ఫాలో అయ్యే ప్రయత్నమే చేస్తారు. ఎక్కడా కూడా తన ప్రవచనాలు చెప్పినందుకు ఒక రూపాయి కూడా ఆయన ఆశించరు. ఎక్కడ ప్రవచనాలు ఆఖరికి చెప్పడానికి వెళ్తే ఎంత దూరమైనా తన ప్రయాణ ఖర్చులు తానే భరిస్తారు, ఆయన తన భోజన ఖర్చులు కూడా తానే భరిస్తారు. నిజంగానే నైతిక విలువలకి కేర్ ఆఫ్ అడ్రస్గా చాగంటి కోటేశ్వరరావుకి పేరుంది. అలాంటి చాగంటి కోటేశ్వరరావుకి గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన ప్రభుత్వ సాంస్కృతిక సలహాదారుగా పెడదామని చెప్పి ఆ పోస్ట్ ఇద్దామని జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. ఆయన తీసుకోలేదు, దాన్ని డినై చేశారు. అప్పుడు ఏవో కారణాలు చెప్పారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2024లో చాగంటి కోటేశ్వరరావుకి ఆయన ఒక ప్రభుత్వ నైతిక సలహాదారుల ఏదైతే నైతికత, విలువలు, విశ్వసనీయత వీటి గురించి నేర్పించేందుకు ఒక సలహాదారు పదవిని క్రియేట్ చేశారు. దానికి సంబంధించి ఆయనకు ఆ పదవి ఇవ్వడం జరిగింది. అయితే ఆయన దానికి సంబంధించి ఎక్కువగా కార్యక్రమాల్లో కానీ ఎక్కడ పాల్గొన్న సందర్భం అయితే లేదు. కానీ నిన్న మొన్న లోకేష్తో కలిసి, లోకేష్ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒక మొత్తం స్టూడెంట్స్ అందరితోని, అటు కొంతమంది పేరెంట్స్ కూడా దీంట్లో పాల్గొన్నారు. ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి నైతిక విలువల సదస్సు పేరుతో స్టూడెంట్స్కి నైతిక విలువలు నేర్పించే విధంగా సదస్సు పేరుతో ఒక సమావేశాన్ని ఇనిషియేట్ చేయడం జరిగింది ప్రభుత్వం. సో లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి అలాంటివి ఇనిషియేట్ చేస్తే దాన్ని ఎవరైనా welcome చేయాల్సిందే. మొన్న చూసాం, ఆ పిల్లలందరినీ తీసుకొచ్చి అక్కడక్కడ పిక్ చేసుకొని మరి వాళ్ళతో మోక్ అసెంబ్లీ నిర్వహించడం కానీ, ఎంత అద్భుతంగా వాళ్ళు పెర్ఫామ్ చేసిన తీరు కానీ, రాజకీయాల మీద రాజకీయాలంటే ఎలా ఉండాలి ఉన్నతంగా అనేది వాళ్ళు కొంత అవగాహన కల్పించే ప్రయత్నం కూడా జరిగింది. ఆ తర్వాత ఇలా నైతిక విలువల సదస్సు కూడా ఒకటి పెట్టడం జరిగింది, మోరల్ వాల్యూస్ సదస్సు పేరుతో. సో ఈ క్రమంలోనే చాగంటి కోటేశ్వరరావు అందులో పాల్గొన్నారు. లోకేష్ కూడా ఆయన ఎంతో ఆనర్ చేసే ప్రయత్నం కూడా చేశారు. ఆయన కాళ్ళకు నమస్కారం కూడా చేసుకున్నారు. గురుస్థానంలో ఆయన్ని పెట్టి ఆశీర్వాదాలు కూడా తీసుకున్నారు. ఇక తన ప్రవచనాల క్రమంలోనే ఆయన చంద్రబాబు నాయుడు గురించి కొంత పొగడ్డం జరిగింది. చాగంటి చంద్రబాబు నాయుడుకి వాళ్ళ తల్లి ఒక కథ చెప్పిందట అని చెప్పేసి ఆ కథను చెప్పే ప్రయత్నం చేశారు. ఉన్నతంగా ఎదిగితే ఎలా ఉంటుంది, అధమ స్థాయిలో మనం ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక నక్కను ఒక పందిని పోలుస్తూ ఒక చిన్న కథను కూడా ఆయన చెప్పడం జరిగింది. తనకు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళని ఆకాశానికి ఎత్తే అయిపోయినా కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు లైఫ్లో జరిగిన ఇష్యూస్ని కొన్ని ఎగ్జాంపుల్స్గా తీసుకుని అక్కడ అటెండ్ అయిన స్టూడెంట్స్కు వాళ్ళకి వివరించి చెప్పే ఎగ్జాంపుల్స్గా ఎలా ఉండాలి మీరు లైఫ్లో, ఎలా కష్టాలను ఎదుర్కోవాలి, క్రైసిస్ మేనేజ్మెంట్ని ఎలా ఎదుర్కోవాలని కొంత కన్వే చేసే ప్రయత్నం చేశారు ఆయన వైపు నుంచి. చాలా అద్భుతంగా కార్యక్రమం జరిగింది. దీంట్లో ఎవరైనా సరే దీన్ని welcome చేయాల్సిందే. కానీ ఎప్పుడైతే ఈ కార్యక్రమం జరిగిందో అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ చాలా వికృతంగా చాగంటి కోటేశ్వరరావుని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆయన్ని మొత్తం చంద్రబాబు నాయుడికి బాగా ఊతున్నారనే ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆఖరికి ప్రవచనకారులను కూడా తీసుకొచ్చి అటు లోకేష్ ఇటు చంద్రబాబు నాయుడు తమకు బాగా ఊదించుకుంటున్నారు, తమకు డబ్బా కొట్టించుకుంటున్నారని చెప్పి సోషల్ మీడియా వేదికగా దారుణమైన పోస్టులు పెడతా ఉన్నారు. ఈ రాజకీయ రొచ్చులోకి ఈరోజు చాగంటి కోటేశ్వరరావుని కూడా తీసుకొచ్చే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ వైపు నుంచి జరుగుతూ ఉంది. ఇప్పుడు దాకైతే దీన్ని చాగంటి కోటేశ్వరరావు ఎక్కడ ఖండించే ప్రయత్నం అయితే చేయలేదు. ఆ కార్యక్రమానికి అటెండ్ అయిన ఏకైక కారణంగా ఈరోజు టార్గెట్ చాగంటి అన్న స్థాయిలో జగన్మోహన్ రెడ్డి చాలా ప్రొవోకింగ్గా తన పార్టీ నేతలతో కావచ్చు, సోషల్ మీడియాతో కావచ్చు పోస్టులు పెట్టేస్తూ ఉన్నారు. అందుకే నేను ఎన్నోసార్లు చెప్తుంటా, ఇంతకన్నా దిగజారు అనుకున్న ప్రతిసారి వైఎస్ఆర్సీపీ మన అంచనాల్ని తప్పేలా చేస్తుంది అని చెప్పేసి. నిజంగా ఈరోజు అసలు ఒక చాగంటి కోటేశ్వరరావుకి రాజకీయాలకి ఎలాంటి సంబంధం లేదు, చాగంటి కోటేశ్వరరావుకి వైసీపీకి ఎలాంటి సంబంధం లేదు, చాగంటి కోటేశ్వరరావుకి టీడీపీకి లోకేష్కి ఎలాంటి సంబంధం లేదు. అయినా సరే ఈరోజు ఒక ప్రవచనకారుడైన నీతి, నిబద్ధత, నిజాయితీతో మెయింటైన్ చేస్తూ వస్తున్నారు తన లైఫ్ స్టైల్ ఆయన. అలాంటి చాగంటి కోటేశ్వరరావుని ఈరోజు వైఎస్ఆర్సీపీ ఆయన మీద కూడా తన రాజకీయ బురదను, రాజకీయ మకిల్ని అంటించే ప్రయత్నం చేస్తుంది. దానికి కారణం ఏంటంటే నిజంగానే ఈరోజు చంద్రబాబు నాయుడే ఏకైక కారణం, లోకేషే ఏకైక కారణం అని నేను చెప్తా. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు పేరంటేనే ఆయనకు ఒక ఎలర్జీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే పేరు కారణంగా, చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి కారణంగానే ఆయన ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి ఆయన విధ్వంసం మొదలైంది అధికారంలోకి వచ్చిన తర్వాత. చంద్రబాబు నాయుడు అనే పేరు కారణంగానే చంద్రబాబు నాయుడు అమరావతి అనే నిర్ణయం తీసుకుని ఒక బ్రాండ్ ఇమేజ్ వేశారు కాబట్టే ఆ బ్రాండ్ మొత్తాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు అంటే ఉన్న కోపం కారణంగానే మొత్తం అమరావతిని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు ఆయన. సో చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని ముక్సూటిగా, దాన్ని వెనక ముందు ఆలోచించకుండా దాన్ని వ్యతిరేకించు వెళ్ళడమే అన్నట్టు జగన్మోహన్ రెడ్డి చర్యలు చూస్తే మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడానికి, సిబిఐ ఈడీ కేసులో ఎదుర్కోవడానికి చంద్రబాబు నాయుడికి ఎలాంటి సంబంధం లేదు. ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో ఉన్న మంత్రి శంకర్రావు ఈయన మీద సిబిఐ కేసు ఈడీ ఎంక్వైరీ జరగాలని కేసు ఫైల్ చేశారు. దాంట్లో టీడీపీ నుంచి ఎర్రంనాయుడు ఇంప్లీడ్ అయ్యారు. సో ఇది చంద్రబాబు నాయుడే తన మీద పెట్టించిన కేసులు తన జైల్లో ఉంచారు కాబట్టి ఆ స్థాయిలో చంద్రబాబు నాయుడు మీద ఆయన గ్లెడ్జి పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు లాంటి నేత ఆ పార్టీను ఎగ్జిస్టెన్స్లో ఉంటే తనకి ఎగ్జిస్టెన్స్ ఉండదు. సో అందుకే చంద్రబాబు నాయుడు అనే దాన్ని ఒక బ్రహ్మ పదార్థంలాగా చూస్తారు ఆ పేరుని జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు కులాన్ని కూడా ఆయన ఆ స్థాయిలో టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అంటే చంద్రబాబు నాయుడు అనే పదం వినిపిస్తే జగన్మోహన్ రెడ్డికి నిద్రలో కూడా ఉలుకు.
అలాంటి చంద్రబాబు నాయుడు గురించి చాగంటి కోటేశ్వరరావు చాలా అద్భుతంగా కొన్ని కథలు చెప్పడం జరిగింది. ఆయన క్రైసిస్ మేనేజ్మెంట్ని ఎలా ఓవర్కమ్ చేస్తారని కూడా కొన్ని అద్భుతంగా చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డికి ఒక అసహ్యాన్ని కలిగించే పరిణామం అన్నమాట. ఇంకొక అంశం ఏంటంటే, ఈరోజు లోకేష్ చంద్రబాబు నాయుడు పని అయిపోయింది అని జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేస్తూ ఉంటే, ఈరోజు లోకేష్ భవిష్యత్ లీడర్గా ఎక్స్పోజ్ అవుతూ ఉన్నారు. ఎక్స్పోజ్ అవుతమే కాదు, ఎమర్జ్ అవుతూ ఉన్నారు. అటు పార్టీని అంతే కోపప్ చేస్తూ ఉన్నారు. గూగుల్ ఏఐ డేటా సెంటర్ దగ్గర నుంచి సిఐఏ సదస్సు దాకా ఏ స్థాయిలో ఆయన పెర్ఫామ్ చేశారు తన మంత్రిత్వ శాఖ తరపున అనేది మనకు తెలిసిందే. నిన్న మొన్నటి విద్యార్థుల కోసం నైతిక విలువల సదస్సు ఏర్పాటు చేయడం దగ్గర నుంచి మాక్ అసెంబ్లీ దాకా ఏ స్థాయిలో అటు విద్యాశాఖ మంత్రిగా పెర్ఫామ్ చేశారు, మార్కులు వేయించుకున్నారో మనకు తెలిసిందే. అవసరమైతే రాష్ట్రానికి పెట్టుబడుల కోసం ఎంత దూరమైనా వెళ్తాను అనడానికి అటు కర్ణాటకతోని ఇటు తమిళనాడుతోని కూడా ఆయన అవసరమైతే వాళ్ళతో డైరెక్ట్ అటాక్కి వెళ్తూ ఉన్నారు గొడవలకు కూడా. సో ఆ స్థాయిలో రాష్ట్రం కోసం దేనికైనా సిద్ధమనే ఒక ఇండికేషన్ ఇస్తూ ఉన్నారు. మొంథా తుఫాన్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి కనుక హుదూద్ వచ్చినప్పుడు నిద్రపోయినట్టు ఎక్కడ నిద్రపోలే లోకేష్. అటు పవన్ కళ్యాణ్తో కలిసి చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో ఆర్టీజీఎస్లోనే 3 రోజుల పాటు కూర్చున్నారు. సో ఈరోజు చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, టీడీపీ పని అయిపోయింది అని జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేయడానికి వీలు కావట్లా. అక్కడ లోకేష్ అనేవాడు పెద్ద వాళ్ళకి ఒక డైనోసార్ లాగా కనిపిస్తూ ఉన్నారు, అలా వైసీపీని మింగేసే డైనోసార్ లాగా. సో అలాంటి సందర్భంలో ఈరోజు ఆబ్వియస్లీ లోకేష్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోకస్ ఉంటుంది. ఇటు చూస్తేనేమో లోకేష్ అక్కడ ఆ స్థాయిలో లోకేష్ని కూడా ఆయన చాగంటి ప్రత్యేకంగా పొగడకపోయినా లోకేష్ అంత ఇంపార్టెన్స్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆయనకి చాగంటిని కూడా అంతే గౌరవించారు, ఆయన కాళ్ళకు నమస్కారం చేశారు, ఆయన ఆశీర్వాదాలు తీసుకున్నారు, చాగంటిని కూడా అద్భుతంగా పొగుడుతూ లోకేష్ మాట్లాడారు. ఇది జగన్మోహన్ రెడ్డికి ఆయన బ్యాచ్కి ఇంకో కంటగింపు ఉన్న చర్య అనమాట. ఎవరైనా సరే చంద్రబాబు నాయుడిని కానీ లోకేష్ని పొగిడినా వాళ్ళు వాళ్ళతో సానుకూలంగా వ్యవహరించినా అది వీళ్ళకి డైజెస్ట్ కాదు. అది రెండో అంశం. ఇంకో కీలకమైన అంశం ఏంటంటే, గతంలో వాళ్ళ ప్రభుత్వం పదవి ఆఫర్ చేస్తే సాంస్కృతిక సలహాదారుగా చాగంటి వద్దన్నారు, తీసుకోలేదు, దాన్ని రిజెక్ట్ చేశారు. నాకు ఎలాంటి రాజకీయ పదవులు కూడా వద్దు బాబు అని చెప్పారు. కానీ అదే చాగంటి ఈరోజు నైతిక విలువల సలహాదారుగా, ప్రభుత్వ సలహాదారుగా పదవి ఇస్తే దాన్ని తీసుకున్నారు ఆయన. కానీ ఆయన ఎక్కడ జీతం తీసుకోరు, అలాగని తనకు క్యాబినెట్ హోదా ఇచ్చిన దాన్ని వాడుకోరు, తనకు బుగ్గకారు ఇచ్చిన దాన్ని ఉపయోగించరు. సో అందుకనే ఈరోజు ప్రభుత్వం తరపున ఆయన అది యాక్సెప్ట్ చేశారు కాబట్టి అదొక కంటగింపు వైఎస్ఆర్సీపీకి. అందుకే ఆ స్థాయిలో ఈరోజు చాగంటి మీద బురద పోస్తున్న పరిస్థితి. తమకున్న రాజకీయ ఇష్యూస్ను, తమకున్న ఆ మకిల్ను చాగంటికి కూడా అంటించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇది ఆకాశం మీద ఉమ్మేసినట్టే జగన్మోహన్ రెడ్డి అంటే. ఇప్పటికైనా ఇంకా నెగిటివిటీని పోర్ చేసుకోవడం అనవసరం. అలాంటి వాళ్ళని కదిలించడం ద్వారా వాళ్ళ అభిమానులకి ఎంతోమంది తటస్థులు కూడా ఉంటారు, ఇలాంటి వాళ్ళని ఫాలో అయ్యేవాళ్ళు. ఆ నెగిటివిటీ అంతా తమకు రివర్స్ అవ్వడం తప్ప జగన్మోహన్ రెడ్డి అంటే టీంకి పెద్దగా దీంట్లో ఉపయోగం ఏమీ లేదు. ఇంకా నెగిటివిటీని పూర్తి స్థాయిలో తమ మీద వేసుకోవడం తప్ప.